మైనార్టీల ఐక్యత. ఈరోజు గత నిన్న నుంచి నాలుగు రోజులుగా బీసీ సంఘాల జేఏసీ చైర్మన్ కొమ్మరబోయిన సైదులు మరియు గౌరవ అధ్యక్షులు అన్న రాజేష్ మరియు ఇక్కడ అందరి ఆధ్వర్యంలో జరుగుతున్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకై రెండో రోజు దీక్షలో భాగంగా ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వేదికగా ఈరోజు దీక్షలో పాల్గొన్న బీసీ సంఘాల పెద్దలు మరియు అన్న హరికృష్ణ అన్న గారు మరియు సాంబశివ గౌడ్ అన్న మరియు అన్న పెద్దలందరికీ, వివిధ సంఘాల నాయకులందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు జైభీములు తెలియజేస్తూ, ఈరోజు ఆల్ మాల స్టూడెంట్ అసోసియేషన్ తరఫున ఈ యొక్క నలభై రెండు శాతం బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల దీక్షకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, బీసీలు తలపెట్టిన ప్రతి కార్యక్రమంలో మాల సంఘాలుగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, భవిష్యత్తులో మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా మా సంఘాల తరఫున ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఈ నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ, మనకెంతో మన వాటా దక్కేంత వరకు కూడా ఈ కేంద్ర రాష్ట్ర ఫలితాలకు మనం ఓటుతోటే ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాలా. ఎన్ని కార్యక్రమాలు ఏం చేసినా కూడా మనం ఓటుతోటే వీళ్ళకి తగిన బుద్ధి చెప్పి మన ఓట్లు మనం వేసుకున్నప్పుడే మన రాజ్యం వస్తుంది, మనకు రిజర్వేషన్లు వస్తాయి. లేకపోతే ఈ అగ్రకుల నాయకులు, ఈ పాలకులు వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళ మీద ఎన్ని కార్యక్రమాలు చేసినా వాళ్ళకు చీమకు కుట్టినట్టుగా వీళ్ళకు సోయి ఉండదు. కాబట్టి మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా తెలంగాణ రాష్ట్రంలోనే నీళ్లు నిధులు నియమాల కోసం ఎట్లా కొట్లాడినామో ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వేదికగా బీసీ రిజర్వేషన్ల కోసం కూడా ఈ యొక్క విద్యార్థులు తలపెట్టిన ఉద్యమం ఏది కూడా విజయవంతమవుతుంది. పాలక ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ కానీ, అలాగే కేంద్రంలో ఉన్న బీజేపీ కానీ, మీరు గన బీసీలకు గన స్థానిక సంస్థల ఎన్నికల్లో రాజ్యాంగబద్ధంగా ఆర్టికల్ తొమ్మిదికి రాజ్యాంగబద్ధత కల్పించి ఈ యొక్క రాజ్యాంగ సవరణ చేసి చట్టబద్ధత కల్పించాలా. లేని పక్షంలో రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, అలాగే రేపు జరిగే మళ్ళా జరిగే జనరల్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు కానీ, పార్లమెంట్ ఎన్నికలు కానీ బీసీల సత్తా ఏందో మీ అగ్రకులాలకు తెలియజేసి మా ఓట్లు మాకేసుకొని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా కలిసి మీకు తగిన బుద్ధి తెలియజేస్తాం. ఇప్పటికైనా ఈ దోషులు ఎవరో అర్థం కావట్లేదు. అందరికీ బీసీలకు మద్దతు అంటుర్రు, బీఆర్ఎస్ మద్దతు అంటుంది, బీజేపీ మద్దతు అంటుంది, కాంగ్రెస్ మద్దతు అంటుంది. మరి ఇక్కడ దొంగ ఎవరు? ఇది కూడా మన బీసీ సమాజం కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా కూడా మనం ఒకసారి ఆలోచింపజేయాలా. ఈ కాబట్టి ఇక్కడ దొంగ ఎవరు బయటపడడం లేదు. కాబట్టి బీసీలంతా ఐక్యమై ఈ ఉద్యమాన్ని నిరసన రూపంలో, వివిధ కార్యక్రమాల రూపంలో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తగిన బుద్ధి చెప్పాలంటే మనంతా ఐక్యతమై సంఘటితమై విద్యార్థులుగా కానీ కుల సంఘాల నాయకులుగా కానీ ఎక్కడికక్కడ ఈ పాలక ప్రభుత్వాలపై తగిన గుణపాఠం చెప్పకపోతే మళ్ళా డెబ్బై ఏళ్ల స్వతంత్ర భారతదేశం చరిత్రలో మనం ఇంత జనాభా ఉండి జనాభాలో సగం ఉన్న మనం అడుక్కోవాల్సి వస్తుంది. ఈ రోజు వాళ్ళు పది శాతం లేని వాళ్ళు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పది శాతము ఎట్లా అనుభవిస్తారో మనం ఒకసారి ఆలోచింపజేయాలా. వాళ్ళ యొక్క ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు రాత్రి రాత్రి ఉటా ఉటినా ఇటు లోక్సభ రాజ్యసభలోనే వాళ్ళు వాళ్ళంతా కుమ్మక్కాయ అన్ని అగ్రకుల పార్టీలు చట్టాలు చేసుకుంటారు, రాజ్యాంగ భద్రత కల్పించుకుంటారు. అదే మనం జనాభాలో సగం ఉన్న మనకు మాత్రం ఒక స్థానిక సంస్థలు అడిగితేనే వాళ్ళకి ఎంత కండ్ల కుట్రలతోటి కోర్టులలో కేసులు వేసి కపట నాటకాలు ఆడుతున్నారు. కాబట్టి బీసీ సమాజంలో మేధావులు కానీ, ఈ తెలంగాణ వ్యాప్తంగా ఉన్న విద్యార్థులు కానీ, ప్రొఫెసర్లు కానీ, మేధావులు కానీ మీరంతా ఆలోచింపజేయాలా. ఈ విద్యార్థి ఉద్యమానికి ఈ బీసీ మేధావులు కానీ, ప్రొఫెసర్లు కానీ మీరంతా అండగా ఉండి విద్యార్థి నాయకత్వాన్ని pay back to society doctor Babasaheb Ambedkar అన్నట్టు మీరు ఈరోజు ఉద్యమాన్ని ముందుండి నడపాలా. విద్యార్థులుగా మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. మేధావులంతా బయటకు వచ్చి మీ యొక్క ఆర్థిక తోడ్పాటు పాటు మీ ఆలోచనలు మీ అన్ని ముందుండి విద్యార్థి నాయకత్వాన్ని మీరు నడిపించాల్సిందిగా కోరుకుంటున్నాను. జై భీమ్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై బీసీ.